Hi everyone. మరి తెలంగాణలో టెట్ సంబంధించి ప్రాథమికకి రెస్పాన్స్ షీట్ ఆల్రెడీ విడుదలయ్యాయి. మరి 8వ తేదీ సాయంత్రంలోపు మనం రెస్పాన్స్ షీట్ సంబంధించి కావచ్చు, అంటే కీ సంబంధించి ఆబ్జెక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇక మరి ఈరోజు వచ్చిన అప్డేట్ ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్లో ఆల్రెడీ మార్నింగ్ పోస్ట్ చేయడం జరిగింది. ఇక 20 మంది విద్యార్థులు ఉంటే కొత్తగా పాఠశాల, గ్రామాలు, పట్టణ కాలనీల్లో ఏర్పాటుకు ప్రభుత్వ ఆదేశం. మరి గత వారం రోజుల క్రితమే సీఎం గారు విద్యాశాఖ సమావేశంలో కొత్తగా 500కు పైగా ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేయాలని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా మరి ప్రజలకు విద్యను మరింత చేరువ చేసే దిశగా ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. గ్రామాలు, పట్టణాల్లోని శివారు కాలనీల్లో 20 మంది విద్యార్థులు ఉన్న చోట ప్రభుత్వ పాఠశాల లేకుంటే వెంటనే ప్రారంభించాలని నిర్ణయించింది. 20 మంది అంటే 20 లేదు 20 అంతకంటే ఎక్కువ ఉన్న కాలనీలో స్కూల్ లేకుంటే ఖచ్చితంగా స్కూల్ ఏర్పాటు చేయాలని ఇక్కడ నిర్ణయించడం జరిగింది. ఇటీవల మరి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థలో జరిగిన సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకోగా, తాజాగా పాఠశాల విద్యా డైరెక్టర్ అన్ని జిల్లాల డిఈఓలు, మండల విద్యాశాఖ అధికారులకు పాఠశాల ఏర్పాటుపై ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థుల నుండి పాఠశాల లేని చోట, ఎక్కడైతే ప్రజెంట్ విద్యార్థుల నుండి స్కూల్స్ లేవో అక్కడ వెంటనే ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించాలని సూచించారు. పట్టణ ప్రాంతాల్లో అయితే 359, గ్రామీణ ప్రాంతాల్లో 212 పాఠశాలలు అవసరమని అధికారులు నివేదిక రూపొందించారు. కొన్ని పాఠశాలలో ఎక్కువగా ఉన్న ఉపాధ్యాయులు కొత్తగా ఏర్పడేసే పాఠశాలకైతే మరి వర్క్ అడ్జస్ట్ పేరు మీద ప్రజెంట్ ప్రస్తుతం అకాడమిక్ ఇయర్ మరి అడ్జస్ట్ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. చాలా మంచి పని అని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో స్కూల్స్ మూసివేయడం కాకుండా ఖచ్చితంగా మనం కూడా గత కొంతకాలంగా డిమాండ్ చేసాం. విద్యా చట్టం ప్రకారం మరి రేషియో ప్రకారమైనా ఖచ్చితంగా విద్యార్థులు అధికంగా ఉన్న చోట కొత్త స్కూల్స్ ఏర్పాటు చేయాలని అది మంచి పని అని చెప్పొచ్చు. ఎందుకంటే రాబోయే రోజులు కూడా ఇందులో స్ట్రెంత్ ఉంటే మనకు పోస్టులు కూడా శాంక్షన్ పోస్టులు కూడా వస్తాయి. ఇక కేంద్ర ఉద్యోగాలపై ఎందుకు అనాసక్తి? ఏటా వెలువడుతున్న నోటిఫికేషన్లు, ఆకర్షణీయ జీతాలు, అయినా మొగ్గు చూపని తెలుగు రాష్ట్రాల యువత. ఉద్యోగ నియామక పరీక్షలో తెలుగులోనూ ప్రశ్నలు, మరి సద్వినియోగం చేసుకుంటే మేలు. అంటే ఇది ఎలా ఉన్నప్పటికీ ఖచ్చితంగా, ఎందుకంటే ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్ ఉద్యోగాలు చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే సొంత జిల్లాలు కావచ్చు, సొంత మండలాలు కావచ్చు, సొంత స్టేట్లో చేయడానికి ఇష్టపడతారు. ఇంకో విషయం ఏంటంటే మరి స్టేట్లో వచ్చిన నోటిఫికేషన్లకు వివిధ క్వాలిఫికేషన్ సంబంధించి వివిధ పోటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అకాడమిక్ ప్రకారం ప్రిపేర్ అవుతారు. ఎవరి అకాడమిక్ ప్రకారం వారు, అంటే డిఎడ్ బీఎడ్ వారు డిఎస్సి అని, లేదా డిగ్రీ మామూలు చేసిన వాళ్ళు గ్రూప్స్ అని, రకరకాల మనం ఏఈ ట్రిపుల్ ఈ వాళ్ళు, ఏఈ వాళ్ళు బీటెక్ సంబంధించిన ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతారు. కానీ ఇక్కడ సెంట్రల్ ఉద్యోగాలు వచ్చేసరికి మరి ఓవరాల్గా ఇండియా లెవెల్లో ఇది రాష్ట్రాల కోట ఉండదు కాబట్టి ఓవరాల్ ఇండియా వైడ్గా సౌత్, నార్త్, ఈస్ట్ మొత్తం అందరూ అప్లై చేస్తారు కాబట్టి ఓవరాల్ దేశవ్యాప్తంగా అప్లై చేస్తారు కాబట్టి పోటీ ఉండడం, అలాగే సిలబస్ వేరే ఉండడంతో చాలామంది అయితే అనాసక్తి ఉంటారు. ఎందుకంటే మరి ఎవరు ఆసక్తి ఉంటారంటే ఖచ్చితంగా కేవలం ఆర్ఆర్బీ సంబంధించి కావచ్చు, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కావచ్చు, బ్యాంకింగ్, ఈ రెండు ఉద్యోగాలకు సంబంధించి ఎక్కువ మంది ప్రిపేర్ అవుతూ ఉంటారు. మరి ఇక సివిల్స్ అనేది మనం ఆల్రెడీ తెలుసు. సివిల్స్ ప్రిపేర్ అయ్యే స్థాయి వరకు అయితే గ్రూప్ 1 స్థాయి వాళ్ళు ప్రిపేర్ అవుతారు. అందుకే ఎక్కువ ఈ కేంద్ర ఉద్యోగాలపైన మన నిరుద్యోగుల ఆసక్తి చూపుతున్నారు. మరి ఇక్కడ దీని ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా మరి సెంట్రల్ గవర్నమెంట్స్ కూడా కొన్ని జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వాటికి కూడా ప్రిపేర్ కావాలి, మంచి జీతాలు ఉన్నాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది friends latest update. Thank you.